శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే శుభ ఫలితాలే ఉండబోతున్నాయి. సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఒక ముఖ్యమైన సమస్యకు మీకు రేపటి రోజున పరిష్కారం అనేది దొరుకుతుంది. సమయానికి మీకు సహాయం చేసేవారు రాబోతున్నారు. నూతన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వారికి మీ పనిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా మీరు మీ కోరికలను నెరవేర్చుకునే ప్రయత్నం మొదలు పెడతారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ కుటుంబ బంధువుల నుండి మీకు రేపటి రోజున ప్రేమ, మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకు తమ పనిలో చాలా బిజీగా మారుతారు. ముఖ్యంగా మీ పని ప్రశంసించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్న వ్యక్తులు మీరు శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. మీ ఖర్చులను నియంత్రించుకోవాలి, లేకుంటే తర్వాత మీరు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు చాలా ఆలోచనాత్మకంగా, ఉత్సాహంగా పనిచేస్తారు. లేకుంటే మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ ముఖ్యమైన పనులను సమయానికే పూర్తి చేయాల్సి ఉంటుంది. మీ ఆదాయం, ఖర్చులను అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేసుకోండి. బడ్జెట్ను రూపొందించుకోవాలి. మేషరాశి వారు కొత్త విషయాలను నేర్చుకుంటారు. జీవితంలో కొత్త సంబంధాలను ఏర్పరచుకునే అవకాశం ఉంది. అది మీకు ఆనందాన్ని ఇస్తుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధం దొరికే సూచనలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. మేషరాశి వారు రేపటి రోజున మీ పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయులు, శ్రేయోభిలాషుల నుంచి మీకు పిలుపు రావస్తుంది. ఆకస్మిక ధనలాభం కనపడుతోంది. వ్యాపార అభివృద్ధి ఉండబోతోంది. ఉద్యోగాలలో అనూహ్యమైన విజయాలను మీరు తప్పకుండా సాధిస్తారు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడేలా మీరు చూసుకోవాలి. చిన్న విషయంలోనే వివాదాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓర్పు, సహనంతో మాట్లాడండి. అభిప్రాయ భేదాలు వచ్చిన వాటిని క్షుణ్ణంగా చర్చించి పరిష్కరించగలిగితే సమస్యలేమీ ఉండవు. ఇక కుటుంబ విషయాల్లో సాధారణ స్థితి అనేది ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.